హలో అండి, నమస్తే అందరికీ. శివుడి అనుగ్రహంతో పాటు లక్ష్మీదేవి కటాక్షం కూడా కలిగేలా narikela deepam ఎలా వెలిగించాలన్నది వీడియోలో చూద్దాం. ఇది narikela deepam అని, లేకపోతే టెంకాయ దీపం అని, లేకపోతే kobbari deepam అని కూడా అంటారనమాట. ఈ కొబ్బరి దీపంలో ఏంటంటే కార్తీక మాసంలో వచ్చే ఏదైనా ఒక సోమవారం, 4 సోమవారాలలో ఏదైనా ఒక సోమవారం ఈశ్వరుడికి అంటే శివుడికి ఇష్టమైన ఈ కొబ్బరి దీపం పెట్టడం వల్ల చాలా చాలా అంటే చాలా మంచి జరుగుతుంది అనమాట. సో ఇది ఏదైనా ఒక సోమవారం రోజు వెలిగించుకోవచ్చు. ముఖ్యంగా కార్తీక మాసంలో ఏదైనా ఒక సోమవారం రోజు వెలిగించడం వల్ల శివుడి అనుగ్రహంతో పాటు లక్ష్మీదేవి కటాక్షం కూడా కలుగుతుంది అనమాట. సో దీనికి కావాల్సింది ఒక కొబ్బరికాయ తీసుకొని దాన్ని పసుపు నీళ్ళతో నీట్గా కడగాలన్నమాట. సో ఇక్కడ నేను టెంకాయని దేవుడి ముందే అలానే కొడుతున్నాను. ఎలా అంటే మనకు చిన్న టెంకాయ ముక్క వచ్చేలాగా కొడుతున్నాను అనమాట. పెద్దగా వస్తే కొంచెం ఆయిల్ ఎక్కువ వేయాల్సి వస్తుంది. సో అందుకని ముందుకని నేను చిన్నగా వచ్చేలాగా నేను టెంకాయ పగలు కొడుతున్నాను. ఈ narikela deepam అంటే కొబ్బరి దీపం అనేది కార్తీక మాసంలోనే కాకుండా ఏ సోమవారం రోజైనా కానీ ప్రదోష వేళ అంటే ఈవినింగ్ టైంలలో, అంటే ఇప్పుడు సూర్యుడు అస్తమించే టైంలలో కొంచెం చీకటి పడక ముందే ప్రదోష వేళ అంటారనమాట. ఆ ప్రదోష వేళలో మనం ఈ narikela deepam ఏదైనా ఒక సోమవారం రోజు పెట్టుకోవచ్చు అనమాట. సో ఇక్కడ నేను పీచు ఉన్న సైడ్ కాకుండా మామూలుగా ముందుకు మన కొబ్బరికాయ ఉన్న సైడ్ తీసుకుంటున్నాను. ఇలా కొంచెం పీసు ఉన్నా కూడా తీసేసి అలానే ముందు కొంచెం షార్ప్గా ఉంటుంది అనమాట, మనకు ప్లేట్లో ఫిక్స్ చేసుకోవడానికి కొంచెం ఇబ్బంది అవుతుంది. సో అది కూడా మీకు వీలైతే నైఫ్తోని కట్ చేసేసి మనం దేవునికి దీపం పెట్టుకుంటాం అనమాట. దీంట్లోనే ఈ దీపం పెట్టుకోవడానికి మీకు శక్తి కొలది అంటే అయితే రాగి ప్లేట్ అయినా, లేకపోతే ఇత్తడి ప్లేట్ అయినా, లేకపోతే ఉండేది ఉంటే వెండి ప్లేట్ అయినా కానీ దాంట్లో ఒక 5 పిడకల్లో బియ్యం వేసుకొని పెట్టుకోండి. నాకు ఇక్కడ ఇత్తడి ప్లేట్ ఉంది కానీ అది అంత ఫ్రెష్గా నీట్గా లేదనమాట. సో ఎందుకు రిస్క్ అని చెప్పేసి నేను ఇక్కడ పేపర్ ప్లేట్ తీసుకున్నాను. ఒకవేళ మీరు రాగి ప్లేట్ కానీ ఇత్తడి ప్లేట్ కానీ తీసుకునే ఉంటే దాన్ని కొంచెం మంచిగా నీట్గా కడిగి స్వస్తిక్ అని చెప్పేసి రాసి దాని మీద పసుపు కుంకుమ బొట్టు పెట్టి దాని తర్వాత ఇట్లా 5 పిడకల్లో బియ్యం వేసుకొని దాంట్లో పసుపు కుంకుమ వేసి పెట్టండి. ఇప్పుడు మనం ముందుగా పగలగొట్టి పెట్టుకున్న టెంకాయకి మంచిగా చుట్టూరుగా గంధమును కుంకుమ బొట్లు పెట్టుకుంటున్నాం అనమాట. గుర్తుపెట్టుకోండి, మీరు స్టీల్ ప్లేట్లలో మాత్రం ఈ బియ్యం వేసి పెట్టవద్దు. ఎందుకంటే అయితే రాగి లేకపోతే ఇత్తడి లేకపోతే వెండి ప్లేట్లలో మాత్రమే పెట్టాలి. ఒకవేళ అది కూడా లేకపోయేది ఉంటే ఇలా పేపర్ ప్లేట్స్లలో అయినా కానీ బియ్యం పోసి పెట్టుకోవచ్చు అనమాట. సో ఇప్పుడు పగలగొట్టిన టెంకాయలో మనం బొట్టు పెట్టి దాంట్లో ఆవు నెయ్యి కానీ లేకపోతే నువ్వుల నూనె కానీ, ఒకవేళ మీ దగ్గర ఆవు నెయ్యి ఉండే ఇంకా శ్రేష్టమైంది, లేని వాళ్ళు నువ్వుల నూనె కూడా వేసుకోవచ్చు. నువ్వుల నూనె వేసుకొని 2 వత్తులు ఒకటి చేసి 3 దిక్కులో పెట్టాలన్నమాట. 2 వత్తులు ఒకలాగా చేసి ఒకటేమో తూర్పు వైపు, ఒకటేమో ఈశాన్యం వైపు, ఇంకొకటేమో ఉత్తరం వైపు పెట్టి పెట్టాలన్నమాట.
ఇక్కడ నేను 2 వత్తులు ఒకటి చేసేసి 3 వైపులా పెట్టాను అనమాట. తూర్పు, ఉత్తరం, ఈశాన్యం వైపు పెట్టాను. సో అలానే మనం ఇక్కడ శివుని ముందు అంటే శివుని ఫోటోకి కూడా పసుపు గంధం పెట్టి ఈ పెట్టిన నారికేల దీపంలో నూనె పోసాం కదా, దాని చుట్టూరుగా పువ్వులతోటి ఇలా ఇలా పెట్టుకుంటున్నాను అనమాట. సో ఇంకొక టెంకాయ వక్క ఉంది కదా, అంటే కొబ్బరి వక్క ఉంది కదా, దాంట్లో కూడా ఇంత బెల్లం వేసేసి అది కూడా ప్రసాదం లాగా నైవేద్యం లాగా దేవునికి పెట్టవచ్చు అనమాట. ఇక నేను కొంచెం సేమియా వేసాను అనమాట దేవునికి నైవేద్యం పెడదామని. సో ఇప్పుడు మన narikela deepam అంటే kobbari deepam అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం దేవుడికి ఎలా అయితే దీపం పెట్టుకుంటామో అలానే పెట్టుకొని ఈ కొబ్బరి దీపం మాత్రం అయితే హారతి కర్పూరం లేకపోతే అగరబత్తితోటి వెలిగించాలన్నమాట. ఇప్పుడు ఇదే narikela deepam అన్నా లేకపోతే కొబ్బరి దీపం అన్నా కానీ, సో ఈ దీపం వెలిగించేటప్పుడు మనం ఒక మంత్రం చెప్పాలన్నమాట. ఆ మంత్రం ఏంటంటే దారిద్ర దుఃఖ దహనాయ నమఃశివాయ అని చెప్పి ఒక 21 సార్లు అనాలి. ఒకవేళ మీకు నాలుక తిరగలేక మీరు అలా అనలేక ఇబ్బంది పడుతున్నారు అంటే ఒకవేళ మీరు ఆ దీపం వెలిగించే టైంలో ఒక 21 సార్లు ఓం నమఃశివాయ అని చెప్పేసి అని అనుకోండి, సరిపోతుంది. అలాగే మనం మిగిలిన దేవుళ్ళకు కూడా కర్పూరంతో హారతి ఇచ్చి ధూపం దీపం నైవేద్యం సమర్పించాలన్నమాట. సో ఎప్పుడైతే మనం ఈ narikela deepam టెంకాయ దీపం కొండెక్కుతుంది అంటారో అప్పుడు మనం కింద పళ్ళెంలో ప్లేట్లో ఏదైతే మనం బియ్యం పోసామో ఆ బియ్యం అనేది ప్రసాదం లాగా చేసి, అంటే ఐదర్ బెల్లం ప్రసాదం లేకపోతే ఆవులకైనా కానీ పెట్టవచ్చు. ఒకవేళ మీరు ప్రసాదం చేస్తే ఆ ప్రసాదం మళ్ళీ ఒకసారి శివుడికి పెట్టి అప్పుడు మనం తీసుకోవచ్చు అనమాట. ఆ కొబ్బరి అనేది కూడా మనం వాడుకోవచ్చు. సో ఇలా మనం కొబ్బరి దీపాన్ని అయితే పెట్టుకోవాలన్నమాట. ఇది చాలా అంటే చాలా మంచి జరుగుతుందన్నమాట. ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ఈ కొబ్బరి దీపం అనేది కార్తీక మాసంలో ఏదైనా ఒక సోమవారం రోజు సాయంత్రం, అంటే ఆల్మోస్ట్ ఇంకా చీకటి కాకముందే సాయంత్రం మాత్రమే వెలిగించుకోవాలి, ఉదయాన్నే కాకుండా సాయంత్రం వెలిగించాలన్నమాట. అలాగే మనం దీపం వెలిగించిన టెంకాయని కూడా తురిమి మనం ప్రసాదం లాగా అన్నం వండుతాం కదా, దాంట్లోనే వేసేసి వండి ప్రసాదం పెట్టుకోవచ్చు అనమాట. దాంట్లో తప్పేం లేదు. సో ఈ వీడియో ఇంతేనండి. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్, లైక్ అండ్ షేర్ చేయండి. ఇంకో వీడియోలో చూద్దాం. Bye bye.